ఫార్టీ వన్ డ్రెస్ ఓకేనా. ఇదిగోండి డ్రెస్ ఇదమ్మా. ఇది ఇలాగే సేమ్ ఈ అమ్మాయి ఏమందంటే ఇది ఎలా ఉందో అలాగే కుట్టండి, ఏ మార్పు లేదంది. ఇదిగో ఈ హ్యాండ్ కూడా ఇలా చెప్తాను.
హ్మ్.
ఇలా చెప్పే ముందు క్లాత్ మీద కట్ చే గీసి చూపిస్తాను, స్టిచ్చింగ్ వేరుగా చెప్తాను ఓకేనా. ఇలా ఇలా ప్లాకెట్ వచ్చి ఇలా కాలర్ అనమాట ఓకేనా.
హ్మ్.
ఇది మోడల్ అయితే ఇది ఓకేనా. ఇలా చెయ్యాలంటే అసలు ముందు మన కొలతలు తెలియాలి. కొలతలు తెలియాలంటే లెంత్ ఎంత, లెంత్ కావాలి ఓకేనా. చెస్ట్ కావాలి, మామూలు చెస్ట్ మామూలుగా, దాన్ని బట్టి waist, hip, gear, arm hole, hand length, hand loose, front neck. దీనికి నెక్కలేం అవసరం లేదు, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అవసరం లేదు, అది నేను చెప్తాను, మామూలుగా రాసుకున్నానులే మీకు చెప్తాను ఓకేనా. చూడండి మీటర్న్నర క్లాత్ అయితే సరిపోతుంది అనమాట. మీటర్ ఎయిటీ అట్లయినా సరిపోద్ది, అంటే ఒకటి ఎనభై పాయింట్లు సరిపోద్ది, రెండు మీటర్లు ఏం అవసరం లేదు, మనం చిన్న డ్రెస్సే కాబట్టి మీటర్ ఎయిటీ అనుకుంటా ఓకేనా.
మీటరున్నర మేడం ఇది. హ్మ్.
చూడండి ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. మీటర్ క్లాత్ని తెచ్చుకున్నప్పుడు ఎప్పుడైనా ఇలా ఫోల్డ్ చేసేసుకోకూడదు ఓకేనా.
హ్మ్.
ఇలా ఫోల్డ్ చేసుకోకుండా ఇలా ఫోల్డ్ చేసుకోకూడదు. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఏమవుతుందంటే హ్యాండ్ పార్ట్ అనేది రాదు.
హ్యాండ్స్
హ్మ్.
అందుకే ఏం చేయాలంటే ముందు మనం ఒక టెక్నిక్ వాడాలి. ఎలాగో ముందు క్లాత్ కుడుతున్నామంటే కుడుతున్నాం కాదు, క్లాత్ని అడ్జస్ట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కోళ్ళు మీటర్ ఇవ్వరు, నైంటీ ఇస్తారు, ఎయిటీ ఇస్తారు, కుట్టమంటారు, అయినా కుట్టాలి. అలాంటప్పుడు ఎలా అడ్జస్ట్ చేయాలి? రెండు మీటర్ల క్లాత్ తెచ్చుకున్నాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వేస్ట్ అయిపోద్ది. వేస్ట్ చేసుకోవడం ఎందుకు? అలా కాకుండా ఉండాలంటే చూడండి ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేయండి. ఎంత ఫోల్డ్ చేయాలనేది నేను మళ్ళీ చెప్తాను చూడండి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి చూడండి.
గేర్ పెట్టిస్తే
ఇలా మార్క్ చేయండి, ఒక లైన్ డ్రా చేయండి. ఎందుకు డ్రా చేశాను ముందే ఎందుకు చెప్పట్లేదంటే గేర్ ఎంత ఉందో చూడాలి. గేర్ నలభై నాలుగు, నలభై నాలుగు అంటే ఒక పార్ట్ ఎంత, ఏది చేసినా నాలుగు భాగాలు చేయాలి, పదకొండు పదకొండు ఓకేనా.
పదకొండు.
ఇక్కడ నుంచి మనకు పన్నెండు ఉంటే చాలు, ఎందుకు వన్ ఇంచ్ స్ప్లిట్లు కావాలి కదా ఓకేనా. ఇదిగో చూడండి కరెక్ట్గా పెట్టాను ఓకేనా. చూడండి పదకొండు వన్ ఇంచ్, ఇదిగోండి పదకొండు ఓకేనా.
పన్నెండు. హ్మ్.
వన్ ఇంచ్ స్ప్లిట్లకి అంటే పన్నెండు ఉంటే చాలు. ఇది బాగాలేదు కదా అందుకే తీసేద్దామని, ఇక్కడ దాకా వెళ్ళలేదు ఎందుకంటే తీసేద్దామని ఓకే.
హ్మ్.
ఇది ఇలా ఉంటే చాలు. ఇప్పుడు లెంత్ వచ్చేసరికి నలభై ఒకటి, నలభై ఒకటి అంటే దానిలో రెండు ఇంచులు లైనింగ్ తగ్గించేసేయాలి. ఎప్పుడైనా పై ఒరిజినల్ కంటే లైనింగ్ అనేది రెండు ఇంచులు తక్కువ ఉండాలి, అదొకటి. నలభై ఒకటి అంటే రెండు ఇంచులు తగ్గిస్తే ఎంత, ముప్పై తొమ్మిది ఓకేనా.
ముప్పై
ముప్పై తొమ్మిదికి వన్ ఇంచ్ కలపాలి, ఎందుకు మళ్ళీ షోల్డర్ జాయింట్ చేయడానికి కింద మడిచి కుట్టాలి కదా, ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి కదా, అందుకు వన్ ఇంచ్ పెంచాలి, పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఫార్టీ.
నలభై. ఫార్టీ.
అంటే మీరు గుడ్డిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లెంత్లో నుంచి వన్ ఇంచ్ తగ్గించేసేయండి అని, అంతే, గుడ్డిగా అలా గుర్తుపెట్టుకోండి ఓకేనా.
హ్మ్.
లైనింగ్ అనేది వన్ ఇంచ్ తగ్గించేసేయాలి. అంటే చూడమ్మా టేప్ని ఇలా పెట్టేసేయండి చూడమ్మా ఓకేనా.
హ్మ్. ఫార్టీ.
అంటే ఇది కూడా ఓకేనా, కింద జరుగుతుంది ఓకేనా. ఇది కూడా చూడమ్మా నలభై, ఇదిగోండి చూడండి నలభై ఇక్కడ మార్క్ చేసేసేయాలి ఓకేనా.
వద్దులే.
కొంచెం దూరంలో మళ్ళా నలభై మార్క్ చేయండి ఓకేనా.
నువ్వు నిల్చొని వీడియో తీయొచ్చు కదా.
అమ్మాయి కట్ చేస్తుంది ఓకే.
ఇలా బాగా వస్తుంది.
చూడండి ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి, అసలు చెస్ట్ ఎంత అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు చెస్ట్ అనేది థర్టీ ఎయిట్ అయితే అసలు చెస్ట్ థర్టీ సిక్స్, డ్రెస్కి వచ్చేసరికి థర్టీ సిక్స్ ఓకేనా?
బ్లౌజ్ అమ్మాయి అది
బ్లౌజ్ది కాదు డ్రెస్దేలే థర్టీ సిక్స్.
Thirty six.
కానీ బోట్ నెక్ అయినా హై నెక్ అయినా కాలర్ నెక్ అయినా కానీ చెస్ట్ ఉన్న చెస్ట్కి మళ్ళా రెండు ఇంచులు కలపాలి.
అవును మేడం.
ఓకేనా?
థర్టీ సిక్స్కి ఇంకో రెండు ఇంచులు కావాలి.
అందుకే రెండు ఇంచులు కలపాలి అంటే థర్టీ ఎయిట్. మనం థర్టీ సిక్స్ మీదే వెళ్దాం. ఓకేనా?
ఉమ్, ఉమ్.
థర్టీ ఎయిట్ లూజ్ పెడదాం. నేను ఎలాగో చెప్తాను.
ఇప్పుడు బోట్ నెక్ మేడం మనం చూసుకోకూడదు.
బోట్ నెక్ కాదమ్మా, collar neck
Collar neck. Collar neck అంటే పైకి బోట్ నెక్ లాగా వస్తుందని.
వస్తుంది, కాలర్ పెట్టుకోండి. అది ఎలాగో నేను చెప్తాను. ఓకేనా? ఇప్పుడు థర్టీ సిక్స్. ఇప్పుడు మన ఫార్ములా వచ్చేసరికి చూడండి, షోల్డర్ ఎంత పెట్టాలో మీకు తెలియదు, నాకు కూడా తెలియదు. Thirty six divided by four అంటే ఎంత? నైన్.
నైన్.
ఓకేనా? నైన్ మైనస్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం చేస్తాము, థర్టీ నైన్ ఉన్న nine minus one eight, arm hole eight రావాలి.
Nine minus arm hole మాత్రం మెయిన్
ఓకేనా? ఇది ఒకటి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు షోల్డర్ ఎంతో తెలుసుకోవాలంటే థర్టీ సిక్స్కి రెండు ఇంచులు కలపాలి, కలిపితే thirty eight. Thirty eight divided by four అంటే nine and half. Nine and half minus two అంటే సెవెన్ అండ్ హాఫ్. అంటే షోల్డర్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్ పెట్టాలి.
సెవెన్.
ఇది ఫార్ములా. దాన్ని డివైడెడ్ బై ఫోర్ చేయాలి. థర్టీ సిక్స్కి ప్లస్ టూ అంటే thirty eight, divided by four అంటే nine and half, minus two చేస్తే సెవెన్ అండ్ హాఫ్ షోల్డర్.
మళ్ళీ minus
ఓకేనా? గుర్తుపెట్టుకోండి, సెవెన్ అండ్ హాఫ్ షోల్డర్ పెట్టండి. చూడండి, సెవెన్ అండ్ హాఫ్ షోల్డర్.
seven and half.
ఓకేనా? ఆమ్ డౌన్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్. ఓకేనా? ఇలా పెట్టండి. వచ్చిందా రాలేదా మీకు చెప్తాను. ఇలా పెట్టండి సెవెన్ అండ్ హాఫ్. ఇక్కడ నుంచి ఒక సెవెన్, ఇక్కడ నుంచి ఒక సెవెన్ మార్క్ చేయండి. చూడండి, ఇదేమో shoulder line, chest line, waist line, hip line, gear. ఓకేనా?
బై ఫోర్ తర్వాత minus one Minus
minus two. ఓకేనా? చూడమ్మా, ఇలా పెట్టేసి సెవెన్ అండ్ హాఫ్. ఇది చెస్ట్ లైన్, ఇది shoulder line, chest line.
Seven and half మళ్ళీ సెవెన్.
ఇక్కడికి వచ్చేసరికి waist line, hip waist line, hip line రాసు.
Hip waist line సరే రాసుకున్నాను. ఇది సెవెన్ అండ్ హాఫ్ మేడం. ఇది సెవెన్, ఇది సెవెన్.
ఇది ఇది సెవెన్ ఎందుకు పెట్టారు మేడం?
హిప్ హిప్ వేస్ట్ వస్తుంది.
ఇక్కడ వేస్ట్ వస్తుంది, అది పద్నాలుగున్నర ఇంచుల దగ్గర వేస్ట్ వస్తుంది అని.
ఓ పద్నాలుగున్నర.
ఇప్పుడు మీకు బాగా బండ గుర్తులు కావాలంటే ఇంకోటి చెప్తాను, లాజిక్ చెప్తాను.
మళ్ళీ సెవెన్ పెడితే
ఓకేనా? ఇప్పుడు మన బ్లౌజ్ లెంత్ వచ్చేసరికి పద్నాలుగున్నర ఇంచులు వేసుకుంటున్నాం అనుకోండి. నేను ఉన్నాను ఫర్ ఎగ్జాంపుల్, నా సైజే ఇది, నేను పద్నాలుగున్నర వేసుకుంటున్నాను. పద్నాలుగున్నర అంటే ఇక్కడ ఏడున్నర ఏడున్నర పద్నాలుగున్నర సరిపోయింది. ఇలా లాజిక్గా ఆలోచించండి. వేస్ట్ అనేది ఎక్కడ వస్తుంది అనేది మీకు తెలియకపోతే ఇలా ఆలోచించండి.
ఓహో అలాగా. మళ్ళీ ఏడు దగ్గర సెవెన్.
ఓకేనా? మళ్ళీ అక్కడి నుంచి ఏడు ఇంచులతో హిప్ వస్తుంది. మీకు ఒకవేళ వేసుకున్నప్పుడు స్కిన్ కనిపించలేదన్న పైన ఉన్న డబ్బా అందుకోవడం ఏదో అందుకుంటున్నప్పుడు సైడ్ స్కిన్ కనిపిస్తూ ఉంటుంది చాలా మందికి, ప్యాంట్ పైన స్కిన్. అలా కావాలంటే పైకి పెట్టుకోండి, మీ ఇష్టం, అది అనేది మీ ఇష్టం.
పొడవుగా ఉన్న వాళ్ళు
మీకు కావాలి స్కిన్ కనిపించాలంటే పైకి, లేదు హిప్ దగ్గర కరెక్ట్గా హిప్ స్టార్ట్ అవుతున్న దగ్గర కావాలి అంటే సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇలా
మనకి ఇంకా కిందకి రావాలి స్ట్రైప్స్ అంటే వన్ పెట్టుకోండి.
కిందకి రావాలంటే ఇంకో వన్ ఇంచ్ కిందకి దించుకోండి, అప్పుడు లూజ్ పెట్టుకోవాలి. అలానే మళ్ళీ ఇదే టైట్ మెయింటైన్ చేస్తే మనకి సీట్లు ఏమవుతాయి, మనం నడుస్తున్నప్పుడు పైకి కిందకి ఊగుతూ ఉంటాయి, వెనక చూస్తుంటే ఇది ఇలా ఊగుతూ ఉంటుంది, లోపల మూమెంట్ తెలిసిపోద్ది.
ఇక టైట్ లైన్ లాగా వచ్చేస్తుంది మేడం.
అలా తెలియకుండా ఉండాలంటే హిప్ దగ్గర ఉన్న లూజ్ కంటే ఇంకా లూజ్ పెట్టుకోవాలి ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా? అవన్నీ తెలియాలి. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాం, సెవెన్ అండ్ హాఫ్ పెట్టాం కదా, అదే సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టండి. ఇప్పుడు చెస్ట్ ఎంత అన్నాను నేను, థర్టీ ఎయిట్ అంతేనా? థర్టీ ఎయిట్ అంటే ఎంత, నైన్ అండ్ హాఫ్. ఓకేనా? Nine and half two inches extra ఖర్చు. ఓకేనా? చూడండి, ఇప్పుడు వేస్ట్ వచ్చేసరికి ఎంత, థర్టీ టూ.
అంతేనా?
థర్టీ ఎయిట్ మీద అన్ని మెజర్మెంట్స్ చెయ్యి.
థర్టీ థర్టీ టూ అంటే వన్ పార్ట్ ఎంత, ఎయిట్ అయినా వన్ అండ్ హాఫ్ ఖర్చు.
అయితే మేడం ఇప్పుడు డౌట్ మేడం,
ఏ ఉండురా, మధ్యలో డిస్టర్బ్ చేయకూడదమ్మా. ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు వేస్ట్ మాత్రం థర్టీ సిక్స్ మీద వేసారు కదా మీరు, నాలుగు ఇంచులు డౌన్.
థర్టీ సిక్స్కి నాలుగు ఇంచులు తగ్గిస్తాం, థర్టీ టూ.
ఓకే,
లూజ్ కోసం చెస్ట్ పార్ట్లో లూజ్ కావాలి, ఎందుకంటే మనం వేసుకున్నప్పుడు తీసుకున్నప్పుడు కానీ మనం ఇలా చేతులు మూమెంట్ ఇస్తున్నప్పుడు కానీ ఫ్రీగా ఉండాలంటే ఉన్నదానికంటే రెండు ఇంచులు లూజ్ ఉండాలి.
వేస్ట్ మాత్రం థర్టీ సిక్స్ మీద తీసుకోవాలి.
థర్టీ టూనే ఓకేనా. ఇక్కడికి వచ్చేసరికి ఎంత హిప్ వచ్చేసరికి ఫార్టీ టూ అంటే చెస్ట్కి ఇప్పుడు చెస్ట్ ఉందా మనం దానికి ఇప్పుడు థర్టీ ఎయిట్ పెట్టాం కదా, ఇది అయితే రెడీమేడ్ డ్రెస్లే కానీ మనం పెడితే ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఫార్టీ పెట్టొచ్చు. నేను ఫార్టీయే పెడతాను చూడండి, ఎక్కువ పెట్టను ఓకేనా. ఫార్టీ అంటే బాగోదని ఓకే. వన్ ఇంచ్ డాట్స్ అక్కడ ఫార్టీ ఫోర్ నాలుగు ఇంచులు. అసలు ఎలా వస్తుంది అంటే చెస్ట్ మైనస్ ఫోర్ వేస్తే వేస్ట్ వస్తుంది, చెస్ట్ ప్లస్ ఫోర్ వేస్తే హిప్ వస్తుంది, హిప్ ప్లస్ ఫోర్ వేస్తే గేర్ వస్తుంది. ఇది ఫార్ములా.
ఒకసారి చెప్పండి మేడం,
ఒక్క నిమిషం ఆగండి మేడం.
రాసుకుంటాను.
ఒక్క నిమిషం.
Chest minus
Next
chest minus four వేస్తే వేస్ట్ వస్తుంది, చెస్ట్ ప్లస్ ఫోర్ వేస్తే హిప్ వస్తుంది,
Chest plus four
hip.
Hip plus ఫోర్ వేస్తే గేర్ వస్తుంది.
ఇప్పుడు ఓకే
అప్పుడు చెప్పింది కూడా అదే చూడండి. చెస్ట్ థర్టీ సిక్స్, ఇది రెండించులు కలిపింది మర్చిపోండి కాసేపు, ఎందుకంటే ఇప్పుడు ఇది బో కాలర్ వల్ల రెండించులు కలిపాం, మామూలు డ్రెస్కి చెప్తున్నా. థర్టీ సిక్స్కి మైనస్ ఫోర్ అంటే ఎంత, థర్టీ టూ.
thirty two
thirty సిక్స్కి ప్లస్ ఫోర్ అంటే ఫార్టీ, ఫార్టీ ప్లస్ ఫోర్ అంటే forty
రాసుకోండి మేడం, క్లాస్ అయిపోయింది.
forty four.
Four gear ఓకేనా. అర్థమైంది? అయ్యి ఫార్ములాస్ అవమ్మా, కొంచెం లాజిక్గా ఆలోచించండి ఓకేనా. అందరికీ ఒకేలాగానంటే పని చేయదు ఓకే. చూడండి ఈ ఈ లైన్ కొట్టేసేయండి, లోపు తీస్తాను, అన్నీ తీస్తాను ఓకేనా.
స్లోప్ చేస్తారు కదా మేడం, స్లోప్ స్లోప్
స్లోప్ కూడా తీస్తాను, అన్నీ తీస్తాను ఓకేనా. ఇది ఇలా తీసేయండి, లోపలే ఉండాలి ఓకేనా. ఇప్పుడు ఆమ్ హోల్ వచ్చేసరికి ఎయిట్ రావాలి. మీకు చిన్న లాజిక్ చెప్తాను ఓకేనా. చూడండి ఎనిమిది వచ్చిందా లేదా, ఒక హాఫ్ ఇంచ్ ఇది ఇట్లా చూస్తే ఎనిమిదిన్నర దాకా వస్తుంది, ఎనిమిదిన్నర వస్తుంది.
ఎనిమిదిన్నర వస్తే రైట్.
ఒక హాఫ్ ఇంచ్ స్లోప్ తీయాలి ఓకేనా. ఇప్పుడు షోల్డర్కి నెక్కి ఎంత ఇవ్వాలి, స్లోప్ ఇక్కడ
స్లోప్ అంటే ఏంటి మేడం?
ఇలా
డ్రెస్కి కాలర్ నెక్ అయినా ఏదైనా డ్రెస్కి స్లోప్ తీయాలి ఇలా ఇలా రైట్ స్లోప్
హాఫ్ ఇంచ్ తీసేస్తాను, చేస్తారు.
బయట బయటకి తీయాలి.
అంటాం, బయటికి తీయాలి, అది చెప్తాను. ఇప్పుడు అసలు నెక్ ఎంత పె అర్థమైంది అర్థమైంది ఉండు.
బోట్ నెక్ కుడతా కదా ఇప్పుడు నీకు అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు ఎంత పెట్టాలి, అసలు ఏడున్నర ఇంచుల నెక్కి ఎంత ఇవ్వాలి, షోల్డర్కి ఎంత ఇవ్వాలి అనేది మీకు తెలియాలి ఓకేనా. మీకు ఒకటి చెప్తా, ఇక్కడ చూపించి చెప్తాను. షోల్డర్ స్లోప్ తెలియలేదు అమ్మాయికి, ఇదిగో దీన్నే స్లోప్ అంటామమ్మా. ఇలా వచ్చి ఇలా రావాలి కదా, ఇలా రావాలి అంటే హాఫ్ ఇంచు స్లోప్ తీయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది నీకు తెలియలేదు కదా, అందుకో ఇదిగో ఇది ప్రొసీజర్, ఇది ఇలా ఉంది.
ఉమ్.
నేను ఏమంటున్నా స్లోప్ తీయాలంటున్నా. స్లోప్ తీసినప్పుడు హాఫ్ ఇంచ్ తగ్గిపోద్దా, arm hole eight and half వచ్చిందా, ఎయిట్ వచ్చిందా ఓకేనా. అర్థమైందా?
ఆ.
Normal డ్రెస్కి ఇది ఉండదు, స్ట్రైట్ గా ఉంటుంది,
నార్మల్ డ్రెస్ ఉండదా అంటే తీసుకోవచ్చు, కానీ తీసుకుంటాం స్ట్రైట్గా వేసేసుకుంటాం ఓకే పర్లేదు అని. ఇలాంటి వాటికి అందంగా ఉండాలంటే ఇలాగే ఉండాలి ఒకటి ఓకేనా.
నెక్ కట్ అవుతుంది కాబట్టి.
ఇది అయితే ఇప్పుడు మీకు డౌట్ వచ్చింది ఓకేనా. చూడండి ఇక్కడ నుంచి ఒకటి చూపిస్తాను, మీకు తెలియాలి అసలు మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది మీకు తెలియకపోతే ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న డిస్టెన్స్ చూడండి నాలుగున్నర ఉంది ఓకేనా.
నాలుగున్నర. ఇప్పుడు వచ్చేసరికి కుట్టినందుకు మొత్తం కలిపి ఇప్పుడు ఏంటంటే పావు తక్కువ మూడు ఇంచులు నెక్కకి ఇవ్వచ్చు. ఓకేనా? ఇది చూడండి, పావు తక్కువ మూడు ఇంచులు నెక్కకి ఇవ్వండి. కాలర్కి రెండున్నర కూడా ఇవ్వచ్చులే కానీ వద్దులే, ఎందుకంటే ఓకేనా. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి? నాలుగు నాలుగున్నర వచ్చింది కదా.
పావుదొక మూడు మేడం.
మనకి ఇది ఎంత వచ్చిందిరా? నాలుగా ఒకవేళ చూస్తే నాలుగు.
దీ- దీన్ని బట్టి ఇలా పెట్టుకోకూడదా మేడం?
అందుకే దీన్ని బట్టే పెడతాం. ఇదిగో నాలుగు వచ్చిందంటే చూడండి, నాలుగు అంటే చూడండి ఇటు పావు ఇంచు పోద్దా కాలర్ కుట్టినప్పుడు, ఇటు హాఫ్ ఇంచు పోద్దా హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు.
అది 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 లెక్కలు ఎత్తుందా?
అందుకే నాలుగు నాలుగు ముప్పై పెట్టాను మీకు తెలియాలని.
సరే.
అంటే మూడు కూడా పెడతామమ్మా, కాకపోతే నేను ఏం చేశానంటే పావు తక్కువ మూడు పెట్టాను. ఓకేనా? ఇది ఇలా స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు మనకు ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఎంత వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇలా ఉందా? ఇదిగో చూడండి, ఎనిమిది వచ్చిందా?
ఎయిట్.
Very good. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. ఆ స్కేల్ అందుకోరా. ఓకే, ఇది మీకు ప్రతిదీ తెలియాలి. ఇప్పుడు అందుకే ఈ స్కేల్ షేప్ స్కేల్స్ అంటాం. ఈ స్కేల్ని తీసుకుని ఇది ఇలా టచ్ అవ్వాలి. ఓకేనా? దీన్ని తీసుకుని మళ్ళీ ఇలా టచ్ అవ్వాలి. షేప్ ఎక్కువ ఉంది, అమ్మాయి కొంచెం స్లిమ్గా అందంగా ఉంది. ఓకేనా? అంటే పెళ్ళి అవ్వలేదు, ఇంకా పొట్ట అట్లాంటివి గట్రా ఏం లేవు. ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి డాక్టర్. ఓకేనా? కొంచెం స్లిమ్గా ఉంది. ఓకేనా? అలా అంటే ఒకవేళ ఈ అమ్మాయికే పొట్ట ఉంది అనుకోండి, కొంచెం లూజ్ పెడతాం, బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం, అది వేరే విషయం. ఈ అమ్మాయికి వేయట్లేదు, ఎందుకంటే ఈ అమ్మాయికి పొట్ట లేదు, ఏమీ లేదు, సీటు లేదు, ఫ్లాట్గా మామూలుగా ఉంది, స్లిమ్గా, అందుకు. ఓకేనా? ఇలా తీయాలి. చూడండి, ఇక్కడ రెండు ఇంచులు పెట్టాలి, ఇక్కడ ఇంచున్నర పెట్టాలి, ఇక్కడ ఇంచు పెట్టాలి, గుర్తుపెట్టుకోండి.
పొట్ట అంటే ఇప్పు ఇప్పు పెంచాలి మేడం.
పొట్ట ఉందనుకోమ్మ, పట్టేసింది కదరా పొట్ట దగ్గర. ఇప్పుడు ఇక్కడ టైట్ అయింది అనుకో, ఇది ఇట్టా వచ్చింది వేసుకున్నప్పుడు అందంగా ఉండదు కదా, వెనకేమో టైట్ అయిపోద్ది, సీట్లు ఏమో కదిలిపోతూ ఉంటాయి, రోత కొడతా.
అయితే ఇప్పు పెంచ అది ఎక్కువ పొట్ట ఉందంటే ఇప్పు మాత్రం.
ఇప్పు దగ్గర పెంచాలి, వేస్ట్ దగ్గర కూడా పెంచాలి. కానీ ఫ్రంట్ పార్ట్లో పొట్ట ఉంది కాబట్టి ఫ్రంట్ డాట్స్ ఏమో, బ్యాక్ పార్ట్లో బీపీ ఏమైంది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుందమ్మా, ఇలా ఉందా?
పొట్ట ఉందంటే
ఇప్పుడు ఇక్కడేమో ఈ బీపీ ఇలా ఉంటుంది, ముందు పొట్ట నెట్టేస్తూ ఉంటుంది. అప్పుడు ఏమైంది, ముందు పొట్ట ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేయవసరం, బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తే వీపు కతుక్కుని ఉంటుంది. అది లాజిక్. ఓకేనా? ఆడే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమో కానీ నాకు స్లోగా చెప్పమంటున్నారు కానీ స్లోగా చెప్పడం రావట్లేదు. ఎన్నిసార్లు అయినా చెబుతా కానీ స్లోగా చెప్పలేను, అట్లా ఉంది నా పరిస్థితి.
అర్థమవుతుంది.
అర్థమవుతుందా అమ్మయ్య? Thanks రా, చాలు ఆ మాట చాలు అమ్మయ్య. ఇవాళ తినవసరంలా. చూడండి అమ్మ, చూడండి,
మరి
బాగుండను అన్నారు మేడం.
ఆల్రెడీ వేసేసాను, ఒక రౌండ్ అయిపోయింది, తినేసాను.
అది రైట్. మళ్ళీ ఇంకో రౌండ్.
అలా అని చెప్పి తిన్నాను కానీ తినకుండా ఉంటానేంది, టైం అవ్వకముందే వేసేస్తాను.
ఎందుకు అనాలన్నారు?
చూడండి, వన్ ఇంచ్. ఓకేనా? వన్ ఇంచ్ పెట్టేసేయండి. వన్ ఇంచ్ పెట్టేసి బ్యాక్ కాలరకమ్మా, బ్యాక్ నెక్ కాలర్ వేయాలిగా, వన్ ఇంచ్ ఇదిగోండి ఇలాగమ్మా.
వాళ్ళ వన్ ఇంచా?
Back neck one inch, front neck మూడు ఇంచులు. అది కూడా ఇక్కడ గీసేస్తానా చూడండి, ఫ్రంట్ నెక్ మూడు ఇంచులు
ఏ బక్రం మీద తీస్తారు.
బక్కర మీద తీస్తాను. ఓకేనా? ఇది ఫ్రంట్ నెక్. ఓకేనా? కాలర్ ఇలా రావాలిగా, ఇప్పుడు చూపించాను మీకు కాలర్ అది. ఓకేనా?
చెప్తాను ఇంకొకటి కదా.
ఇది ఈ కాలర్ అలా రావాలి అంటే ఎంత ఉండాలి, ఇది ఇట్లా, ఇది ఇలా రావాలి, ఇలా రౌండ్గా రాకూడదు, ఇలా బయటికి కాకుండా ఇలా రావాలి. ఓకేనా?
అర్థమైందా? కట్ చేయనా? ఇప్పుడు చూడండి, ఇది thirty eight, nine and half, ఓకేనా? ఇది సెవెన్ అండ్ హాఫ్, ఓకే, ఇది సెవెన్ అండ్ హాఫ్, ఓకేనా?
మామూలుగా చెప్తాను.
ఇది టూ, ఇది వన్ అండ్ హాఫ్, ఇది వన్, ఓకేనా?
ఏ బాటిల్ నీళ్ళు
ఇది ఎయిట్, ఇది టెన్, ఇది లెవెన్, ఓకేనా?
ఉన్నాయి కలర్ చాలా.
క్లియరా? ఏమైనా డౌట్ ఉందా? మళ్ళీ ఎప్పుడు చెప్తాను, అడిగేసే ఏమైనా డౌట్ ఉంటే. లేదా వచ్చేసిందా? పో, రేపు నుంచి మానేయచ్చు.
మిమ్మల్ని వదలలేకపోతున్నాను మేడం.
ఎక్కినట్టే ఉంది మేడం, కానీ పేపర్ తీసుకెళ్ళి
నా చూసారా డైలాగు, నన్ను వదలలేకపోతుందంట. అబ్బా thanks రా, ఎంత లవ్, I love you.
ఎక్కడ ఉంది
Love you too.
ఏ చూసారా,
ప్యాంట్ ఎక్కడ ఉంది?
కొంచెం మారింది, కొంచెం మారాలి.
అక్కడ ఉంది, కొంచెం మారింది. మీరు ఎవ్వరు చెప్పలేదు, అమ్మాయి ఒక్కటే చెప్పింది.
Love you madam.
ఇప్పుడు ఇప్పుడు
Thanks, I love you too
Love you too
మన
రా.
madam.
పనికిరాదు.
భవిష్యత్తులో ఫస్ట్ మాత్రమే గుర్తుంచుకుంటారు.
మీరు లవ్ you చెప్పండి, లవ్ you two.
నువ్వు చెప్పలేదు మేడంకి లవ్ you. ఏం చేస్తున్నావు ఇంకా?
అలా అమ్మ రోజు అలా వచ్చినట్టే ఉంటుంది. ఇదేంది ఎంత ఈజీనా, ఏంది ఎంత ఈవిడేంది ఈవిడేంది ఎంత ఈజీగా చెప్పేసింది.
అదే మేడం, ఇంటికి వెళ్తే రావట్లేదు.
మేము చేస్తేనే మాకు తెలుస్తుంది మేడం మిస్టేక్స్.
పేపర్ పెన్ను పట్టుకుంటే రావట్లే, ఇక్కడేమో ఎక్కినట్టే ఉంది.
అది వచ్చింది. కాకపోతే ముందు మీకు ఒకటి అర్థం అవ్వాలమ్మా, ఈజీయేరా, కరెక్ట్, ఏమి కష్టమేం కాదు.
అదే ఫోన్ ఇచ్చినందుకు గట్టిగా స్విచ్ ఆఫ్ చేస్తారు. ఫోన్ చేసి అడిగి ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
మీరు చేయాల్సింది ఏంటంటే రోజు వచ్చేయండి చాలు, అంతే, చాలా ఈజీ. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అయితే ఈ అమ్మాయి రావడానికి ఒక రీజన్ ఉంది. ఈ అమ్మాయిది అది ఉంది కదా డ్రెస్సు, ఆ హాస్పిటల్ డ్రెస్సు, ఆపరేషన్ చేసేటప్పుడు ఒక డ్రెస్ ఉంటుంది కదరా వీళ్ళకి, అది నేను ఆల్టరేషన్ చేశాను అనమాట. ఈ అమ్మాయి లేకుండా చాలా బాగా చేశాను. అంటే మనకు ఒక లాజికల్ తెలుసు కదా, మనకు కొలతలు కొన్ని తెలుసు కదా, దాంతో అమ్మాయి లేకుండా కుట్టాను అనమాట. ఆ అమ్మాయి దానికి పడిపోయింది, దానికి పడిపోయి ఈ డ్రెస్ తెచ్చింది. అది అసలు మ్యాటర్.
ఆ Top చూస్తే చిన్న
That's all.
అమ్మాయే చెప్పింది రియల్గా.
అమ్మాయిలా ఉంది.
బాగుండేలా ఉంటుంది.
అడుగుతాను రా అంటే ఆ అమ్మాయే చెప్పింది ఆ విషయం, ఆ విషయం డైరెక్ట్ అమ్మాయి చెప్పింది, ఇదండి మీ ఫినిషింగ్కి ఇదైపోయి ఇది తెచ్చాను అంద.
ఏ హాస్పిటల్లో చేస్తుంది అడగండి అక్క. ఇంకోటి మర్చిపోయావు, ఏ హాస్పిటల్ చేస్తుంది?
అడుగుతాను రా ఎస్ పర్లేదు
అది ఫ్రీగా వెళ్ళిపోవచ్చు.
ఏ డాక్టర్ కూడా ఉండిపోయింది అసలు.
ఎందుకు అలా ఫోన్ చేస్తున్నావు? నాన్న కరెక్ట్గా ఎత్తాను చూడు ఫోన్ ఇచ్చినందుకు ఈసారి.
అదే ఫ్రీగా వెళ్దాం.
అదనమాట. అది ఆల్టరేషన్ చేశాను ఆ ప్యాంటు అది.
నాన్న కరెక్ట్గా ఎత్తాను ఉంటా.
ఇదిగో చూడండి అమ్మ, వీల్ మార్క్ చేయాలి, ఓకేనా?
తర్వాత గట్టిగా.
అందుకే మనం చేసే పని ఏంటంటే చేసామంటే చేసాం కాదు, నచ్చలేదు అంటే మనం ఇప్పేసి మళ్ళీ కుట్టాలి. పర్లేదులే ఈసారి కుడదాంలే ఇట్లాంటి సెక్షన్ పెట్టకండి, అదొక రోత. ఈసారి ఎప్పుడు వచ్చేది మళ్ళీ అలాంటి డ్రెస్ ఎప్పుడు కుడతారు?
అవును మేడం,
అవును మేడం,
మళ్ళీ పట్టిద్ది ఒక సంవత్సరం.
అప్పుడు ఆ మిస్టేక్స్ తెలుస్తాయి మేడం.
మంచి హ్యాబిట్ కాదు అది.
అది మంచి హ్యాబిట్ కదా. అబ్బా నా బంగారు తల్లే, అట్లాగా అన్నమాట. అందుకు కొంచెం మారాలి. ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క మారండి. Thanks రా.
లెక్క మార్చండి.
నువ్వు అలా నన్ను గోకుతుంది చచ్చిపోతాను.
మేడం బక్రం వస్తుంది
తీస్తాను తీస్తానమ్మా. బక్రం ఇప్పుడు తీయడం అవ్వదురా. బక్రం అమ్మ గుర్తుపెట్టుకోండి, కాలర్ తీసేటప్పుడు బక్రం ఇప్పుడు తీయకూడదు. డ్రెస్ మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత బక్రం తీయాలి. డ్రెస్ మొత్తం కుట్టేస్తాం, అప్పుడు కాలర్ వేస్తాం. ఓకేనా? ఇప్పుడు నేనేం తీయను, ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాను అంతే. చూడండి, ఇది తీస్తాను, ఇది గీసాంగా ఇయే, కానీ కాలర్ ఇప్పుడు తీయను. కాలర్ ఆల్రెడీ కట్ చేసి పెట్టాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు తీయను అనమాట. చూడండి, ఒక హాఫ్ ఇంచుకులు బయటికి మార్చేయండి. టేప్ ఏదిరా తంతాను.
ఆడుకుంటుంది మేడం.
నా వస్తువులు కనపడకుండా మిస్ చేసి పడేస్తున్నారా?
ఈ ప్రాక్టికల్ భలే దొరికాయి మేడం.
లేదు మేడం, అక్కడ ఎక్కడ
మాయ ఇదిగోండి, హాఫ్ ఇంచ్ లోపలికి మార్చండి, మాయ చేసి పడేస్తున్నారు నన్ను.
మేడం
అది అక్కడ అది ఇందాక నుంచి ఇక్కడే ఉంది మేడం.
ఇదిగో ఇలా బయటకు మార్క్ చేయాలమ్మా, ఒక హాఫ్ ఇంచ్ బయటకు మార్క్ చేయాలి.
చింత కొంచెం
ఏమవుతుందంటే వేసుకున్నప్పుడు ఇలా బయటకు వచ్చి వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళాలి అంటే ఇదిగోండి ఈ స్కేల్ మీకు రాకపోతే ఇది ఈ స్కేల్ని ఇలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ఇదిగో ఇలా తీసేయాలి.
హలో.
ఇది ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం, ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్ అని తెలియాలని ఎఫ్ పెట్టుకోండి, ఇది బ్యాక్ అని తెలియడానికి బి పెట్టుకోండి.
ఈ బ్లౌజ్ తీసినట్టే.
చాలా సాంగ్లో
బ్లౌజ్ ఓకేనా? ఇలా తీసుకోండి. ఓకేనా?
ఉమ్.
ఇది ఓకే, అర్థమైందా? ఇప్పుడు హ్యాండ్స్ తీస్తాను.
హ్యాండ్స్ బక్రమేనా మేడం?
ఒక్కసారి ఆపు ఆపే దీన్ని ఇట్లా తీసేసి ఇట్లా తీస్తే ఇది ఫ్రంట్ ఎఫ్, ఇది బ్యాక్ బి అని పెట్టుకోండి. లేకపోతే ఏంటంటే ఇది ముందుకే అది వెనక్కి ఏదో ఒకటి రాప్ చేసేస్తారు. అందుకు మీకు అలవాట్లు ఏదన్నా ఉంటే అది మార్చుకోండి. ఓకేనా? వీలు మార్క్ చేశాను, కనిపిస్తుంది. ఓకేనా? కనిపించకపోయినా కనిపిస్తుంది అని చెప్పండి. ఓకేనా?
కనిపించింది మేడం.
కనిపిస్తుంది.
కనిపించింది మేడం.
చేశారా?
ఓకే, ఇచ్చండి అమ్మ, ఇది తీసేయండి ఈ పీస్.
హ్యాండ్స్ ఎల్బో కదా మేడం?
ఎల్బో కాదమ్మా, త్రీ ఫోర్త్
త్రీ ఫోర్ సరిపోద్దా?
సరిపెడుతున్నానులే.
మేడం చెప్పిన మాట వినాలి. చెప్పిన మాట వినట్లేదు మేడం వాళ్ళు.
ఎన్నట్లేదురా, ఇసుకిచ్చి పడేస్తున్నారా. అడిగిందే అడిగి అడిగిందే అడిగి, అందుకే రోజు రమ్మంటాం, బుర్రేడ పెట్టరు.
మీరే అడగమని.
అందుకే ముందు అడ ఆహా అడగమంటున్నాను నేనేను, అడగాలమ్మా, కానీ చెప్పేటప్పుడు మీటింగులు పెడుతున్నారు కదా మీరు.
అందుకే నేను డైలీ వస్తాను.
నేను కాదు.
నేను అసలు మీటింగ్ పెట్టాను.
నేను అసలు కాదు మేడం.
ఉమ్.
దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నాడు అంట, అట్టా ఉంది. చూడండమ్మా, ఓకేనా?
మనమే మీటింగ్ పెడతాం, వాళ్ళేమంటారు.
చూడండి, ఇట్లా ఒక లైన్ డ్రా చేయండి, ఫోర్ లేయర్స్ వేయండి. ఇది చూడండి ఇట్లా పెట్టేసి ఇదిగోండి ఒక లైన్ కొట్టేసేయండి. ఇక్కడ ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా, ఎక్కడ వరకు ఉందో చూసుకుని అక్కడ వరకు ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా?
ఇదంతా
ఓకేనా? ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత మనకి పదిహేను ఇంచులు. ఓకేనా? పదిహేను ఇంచులు అంటే పదహారు ఇంచులు మార్క్ చేయాలి. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. బంగారు తల్లి, thanks రా, ఎంత బాగా తెచ్చాను చూసారా.
ఉమ్. సరిపోయింది.
పదహారు, పదిహేను అంటే పదహారు.
మేడం
అలా చూడకు మేడం, మేడం చెప్పుకుంటున్నారు.
టాలెంటెడ్ పర్సన్ మేడం మీరు ఎవరైనా తెచ్చేస్తారు.
నిజం, నీకు విషయం తెలుసా, లెక్కెట్టుకుని తెచ్చి ఆ విషయం మీకు చెప్పలేదు.
మీకు చెప్పలేదు, సీక్రెట్ అది. లెక్కెట్టుకుని తెచ్చి ఎంత కావాలో గేర్ని బట్టి మన ఖర్చులు బట్టి మనం ఆరబెడితే ఒక రెండు ఇంచులు వన్ ఇంచు క్రాస్ పోతే మొత్తం లెక్క పెట్టుకుని తెచ్చాను. తెలుగు గల్లదాన్ని ఊరకేం తేలా.
ఎనభై ఒకటి ఎనభై టాలెంటెడ్ పర్సన్.
అందుకు తెచ్చానని చెప్తున్నా మీకు.
తానులో మొక్క కాబట్టి మీకు నచ్చినంత కట్
ఒకటి ఎనభై మేడం.
కట్ చేసి లెక్కలు వేసుకుని తెచ్చాను.
చేసుకున్నారు. మామూలుగా అయితే అవ్వదు కదా, మీటర్లు రెండు మీటర్లు అయినా ఇస్తారు.
మామూలుగా అయితే ఎందుకు ఇవన్నీ ఇస్తాను, మీకైనా ఇస్తాను,
ఆహా, ఓకే.
మేడం ఎంత కావాలంటే
నేను మంచిదాన్నేనండి, ఇస్తాను, ఎంత కావాలో అంత ఇస్తాను.
మీరు మంచోరండి, చాలా మంచి. అది నిజంగా అండి.
సోప్ వేయడం బాగా వచ్చింది.
ఆ పిల్ల సోప్ వేసేస్తుంది.
అదే.
నిజం ఇస్తానండి, ఎందుకంటే అవతల వాళ్ళది నాకు అర్థమవుతుంది కదా, వేస్ట్
మూడు
ఎంత పెట్టారు మేడం?
చేసుకోవడం మనీ వేస్టే కదా.
ఆంపోలు ఎంత పెట్టారు మేడం?
ఇప్పుడు నా దగ్గర ఉన్నప్పుడు నేను అమ్ముకుంటాను, మీకు డబ్బులు మిగులుతాయి.
మూడున్నర.
నైంటీ ఇమ్మంటే నైంటీ ఇస్తా, ఎయిటీ ఇమ్మంటే ఎయిటీ, సెవెంటీ, అందరూ ఎవరు నేను
ఆహా, ఓకే.
ఇస్తారా?
ఇస్తాను. ఓకేనా?
నేను ఇరవై పాయింట్లు అడిగాను, అయితే ఇరవై సెంటీమీటర్లు అడిగాను.
పదిహేను ఇంచులు వన్ ఇంచ్ ఎక్స్ట్రా, పదహారు ఇంచులు మా ఇదిగోండి. ఓకేనా? మూడున్నరకు మార్క్ చేయండి.
ఉమ్,
ఆమ్ డౌన్ మూడున్నర, చెస్ట్ థర్టీ సిక్స్ కదా చూడండి అమ్మ, పదో భాగం three point six, three point six అంటే త్రీ పాయింట్ ఫైవ్ అయినా పదో భాగం అంటే మూడున్నర ఆమ్ డౌన్ మార్క్ చేయండి.
ఉమ్,
మార్క్ చేసి ఇది ఇలా లైన్ కొట్టేసేయండి. ఓకేనా? ఆమ్ హోల్ వచ్చేసరికి ఎయిట్ అంతేనా? చూడండి ఎయిట్ మార్క్ చేయండి.
ఉమ్.
ఓకేనా? రెండు ఇంచులు ఖర్చు, ఇంకా కొంచెం మిగిల్చుకోవచ్చు మనం, మిగిల్చాల.
కిందన కూడా రెండించులోకి వచ్చేద్దాం మేడం.
హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదు,
ఐదు.
వన్ అండ్ హాఫ్ ఖర్చు, సారీ రెండు ఇంచులు ఖర్చు.
రెండు.
ఇక్కడ రెండు పెట్టాము, ఇక్కడ కూడా రెండు పెట్టండి. ఓకేనా? ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఇది ఒకసారి గీసి చూపిస్తాను మీకు, ఇంకోలాగా చూపిస్తాను. ఓకేనా?
ఉమ్.
ఇలాంటి త్రీ ఫోర్త్ హ్యాండ్ వాడినప్పుడు ఈ స్కేల్ వాడకూడదు అనమాట, ఈ స్కేల్ వాడాలి. ఓకేనా? చిన్న అడ్జస్ట్మెంట్, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, చంకలో లూజ్ అనేది రాదు.
మేడం నన్ను నాకు అలా చెప్పుంటే అలాగే చేద్దాం మేడం. నేను నాకు చెప్పుంటే బాగుండు ఈ మెటీరియల్
ఇక్కడ నుంచి అలా తీ.
ఇదిగో ఇదిగోండి.
నన్ను కట్ చేశాను
ఓకేనా? ఇలా అంటే ఏమవుతుంది అంటే ఈ చంక కింద భాగంలో ఇలా గుంటగా ఉంటుంది కదా, స్కిన్ లోపలికి
అవన్నీ లేదా
ఉమ్.
ఉంటుంది. అలాంటప్పుడు ఇలా తీయడం వల్ల ఇది అన్నమాట యూజ్. ఓకేనా? తీయకపోయినా ఏం కాదు, తీస్తే బాగుంటుంది అందుకు. ఓకేనా? చూడండి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేయండి అమ్మా. ఓకేనా? ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి ఈ ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా తీసేయండి. ఓకేనా? ఇక్కడ టచ్ అవ్వాలి, ఇక్కడ టచ్ అవ్వాలి, చూసుకోండి. ఇది అయిపోయింది హ్యాండ్. ఓకేనా?
అదే ఆ మోడల్ కూడా బక్రం మీద.
బకరం మీద కాదు, ఇక్కడ చూపించేస్తాను. ఓకేనా?
ఉమ్, చూపించు.
ఒకసారి ఏదిరా డ్రెస్ ఏదమ్మా?
లేదు.
కట్ చేసి చూపిస్తారా?
ఇదిగోండి ఈ డ్రెస్. చూడండి అమ్మా, ఈ డ్రెస్కి హ్యాండ్ గీయాలి కదా, బకరం మీద తీస్తాను, కానీ మీకు ఒక్కసారి చూపిస్తాను. ఇది ఇది వన్ ఇంచ్ ఉంది, మీరు గ్యాప్ చూడండి, వన్ ఇంచ్ ఉంది. ఓకేనా?
ఉమ్.
వన్ ఇంచ్ అంటే అసలు ఇది ఎంత పొడవు ఉందో చూడండి. ఓకేనా? ఇది ఎంత ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పొడవు ఉందో చూడండి.
మీరు బక్రం తీస్తారు.
బకరం మీదే తీస్తా, ఆరున్నర ఉంది.
ఆరున్నర.
ఆరున్నర అంటే మనకు కుట్టడానికి వన్ ఇంచ్ కావాలి కదా, కింద మడిచి మళ్ళీ మడిచి కుట్టాలి కదా, వన్ ఇంచ్ అంటే ఏడున్నర మార్క్ చేయండి.
ఉమ్, ఉమ్,
ఓకేనా?
ఉమ్.
ఇదిగోండి ఏడున్నర మార్క్ చేయండి. ఎన్ని ఏం లేదురా, ఈజీ. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి.
ఎందుకు మేడం?
అది వన్ ఇంచ్ వచ్చింది కదా, కట్
కట్ చేస్తారు కదా.
వన్ ఇంచ్ బాబు
ఓ, ఆ,
చేయాలి కదా, హాఫ్ ఇంచ్ మార్క్ చేయాలి అంతేరా, ఏం లేదు.
టాప్.
ఉమ్.
ఒకసారి చెప్పండి.
ఇదిగో.
ఇంకేయండి గీసింది
ఆరున్నర అమ్మా, అది ఆరున్నర ఉంది. కింద మడిచి కుట్టడానికి హాఫ్ ఇంచ్ మడిచి హాఫ్ ఇంచ్ మడుస్తాం కదా, ఇది అనమాట.
పొడవు. ఉమ్.
ఏడున్నర మార్క్ చేయండి. ఏడున్నర మార్క్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మీకు తెలియకపోతే ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి, ఓకేనా?
ఆ.
ఎందుకంటే మనకు లైన్ కొట్టడం బాగా రాదు కదా. ఇదిగోండి ఇలా మార్క్ స్ట్రైట్గా అంతేనా, ఇలా తీసేసి ఇలా తీయడమే.
స్ట్రైట్గా గీసేయడం. ఉమ్.
ఆ మధ్యలో తాళ్ళు పెట్టేయడం.
ఉమ్. అయితే ఇటు పక్క ఆఫీస్, ఇటు పక్క ఆఫీస్ వన్.
కుట్టే ముందు ముందు అది తయారు చేసుకుని రోప్ తయారు చేసుకోవాలి, డోరీ థ్రెడ్ అంటాం. అది తయారు చేసుకుని one inch one and half inch లేకపోతే రెండు ఇంచులు తీసుకుని ఇలా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేసి బక్రం కింద పెట్టుకుంటా రావాలి లోపలే,
లోపల.
ఉమ్.
లోపల ప్లానింగ్. నేను స్టిచ్చింగ్ వీలైతే చూపిస్తాను, ఓకేనా?
రేపు
లోపల
మన ఏ కర్వులైనా సరే ఇక్కడే మనం ఆ
ఉదయం.
ఇక్కడే ఏదైనా కట్ వర్క్ అయినా ఏదైనా కటింగ్ పెట్టుకోవాలంటే ఇక్కడే పెట్టేసుకుని లోపలే ఆ థ్రెడ్ని పెట్టేసుకుని తర్వాత ఒకదానికి ఒకటి ఎక్కించుకున్నాక లాస్ట్లో హ్యాంగింగ్ వేసుకోవాలి.
డిజైన్ చేసుకున్నట్టు చేసుకోవాలి.
లేకపోతే దీనిలో నుంచి దూరదు కదా, అది రాదు బయటికి.
ఆ, ఇలా పెట్టేస్తే అది బక్రం ఇక్కడికి వచ్చేద్ది.
లాస్ట్లో హ్యాంగింగ్ వేసుకోవాలి అంతే. అర్థమైందా? అదే ఈజీ, ఏం కష్టం.
ఒకసారి చూపించారు కదా మేడం, అంటే వేరేది.
ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకో స్టైల్ చెప్పమంటే ఇదిగో ఇలా ఉందా తులిప్ హ్యాండ్ లాంటిది, ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి, బాగుంటుంది. హ్యాండ్ ఇక్కడికి వచ్చేసరికి కటింగ్ వచ్చింది.
ఆ అమ్మాయి అలా పెట్టద్దండి.
మీ ఇష్టం, మీకు నచ్చింది చేయండి. ఇప్పుడు నేను చెప్పిందే కాదు, ఇలా పెట్టుకోండి. హ్యాండ్కి ఇక్కడ స్టైల్గా వచ్చింది ఇట్లా, ఓకేనా? అదే ఆ ఓపెన్ వచ్చింది.
ఇక్కడ ఓపెన్ అంటున్నారా?
లేదు అంటే ఇక్కడ తాళ్ళు పెట్టేసి ఇక్కడ కుచ్చు కుచ్చుగా పెట్టి తాళ్ళు పెట్టి మళ్ళీ కట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి ఎలాస్టిక్ వేస్తే ఎలా ఉంటుంది, లాగి కట్టుకోండి.
అవును.
అలా మీ ఇష్టం, నచ్చినట్టు చేయండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఇలాగే కుట్ట. ఆ అమ్మాయి ఏంటంటే ఆ డ్రెస్ బాగా నచ్చినట్టుంది, అలాగే కావాలంది. అందుకు మనం ఏంది మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. ఇలా తాళ్ళు పెట్టేసుకుని ఇక్కడ ఓపెన్ పెట్టేసుకుని ఇటు నుంచి లాగి ఇక్కడ లాక్ చేసేస్తాం అనమాట. ఆ తాళ్ళని కట్టేసుకుంటాం దగ్గరికి, ఓకేనా? అది వీలైతే నేను చూపిస్తానులే, అది కూడా చూపిస్తాను. బోల్డ్ ఉంటాయి, మీకు ఏమనిపించిందో మీకు ఫీలింగ్ అనిపిస్తే అది నాకు చెప్తే నేను దాన్ని అప్లై చేస్తాను, ఓకేనా? ఇప్పుడు మనకు నచ్చింది కుట్టడం కంటే అవతల వాళ్ళకి నచ్చింది కుట్టామనుకో హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు నచ్చింది ఏముంది, అందుకే ఏంటంటే వాళ్ళ ఇష్టానికి పోవాలి మనం, ఓకేనా? అది అందుకే క్లాత్ ఎంత కావాలి, ఎంత అడ్జస్ట్ చేసి అసలు మీకు చాలా ఉంటాయి రా.
అక్కడ ఒకటిన్నర పెట్టారు మేడం కరువు దగ్గర.
క్లాత్ ఎంత కావాలి, ఎలా తీసుకోవాలి, ఇది ఒకట. ఇప్పుడు ఆ లెక్కలు వేసుకుని ఇప్పుడు అంబ్రెల్లా ఫ్రాక్ ఒక అమ్మాయికి కుట్టాలి, నాకు కుట్టాలి అంటే అసలు ఎంత క్లాత్ పట్టింది. ఒక ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒకరు ఇచ్చారు మనకు ఒక ఇరవై మీటర్ల క్లాత్ ఇచ్చి నాకు మా పిల్లలిద్దరికి కుట్టేయండి అండి అన్నారు. మనం ఎలా పడితే అలా కట్ చేసి వేస్ట్ చేసేస్తాం. అలా కాకుండా ఈ సైజు ఈ అమ్మాయికి ఐదు మీటర్లు, ఈ పిల్లకి ఒక మూడున్నర, ఈ బుడ్డదానికి రెండున్నర, ఇట్లా అన్నమాట పెట్టేసుకోవచ్చు. ముందే పక్కన పెట్టేసి కుట్టొచ్చు. అలా తెలియాలి అంటే మనకు లెక్కలు తెలియాలి, అసలు ఏ క్లాత్ ఎంత కావాలి, ఎంత సరిపోద్ది. ఇప్పుడు అవతల వాళ్ళు వచ్చి ఇప్పుడు నాకున్నారు ఫోన్లు చేస్తారు, మేడం ఇలా షాప్లో ఉన్నాను, మీ క్లాత్ ఎంత కావాలో చెప్పండి అంటారు.
మేడం ఒకరోజు అలా క్లాస్ తీసుకోండి మేడం.
టైలర్స్కి చేస్తారు. అంటే కొంతమంది టైలర్స్ ఏం చేస్తారంటే అంచనా ప్రకారం చెప్పేస్తారు. ఎలా చెప్తారు, ఇంతకు ముందు కుట్టాం కదా, వాళ్ళని ఆధారం చేసుకుని వీళ్ళకి చెప్తారు. నేను అలా చెప్పను, లెంత్ వేసేస్తాను, కొలతలు వేసేస్తాను, ఈ సైజుకి ఎంత పట్టిద్ది, ఇప్పుడు లెంత్ని బట్టి ఉంటాయి ఫార్ములా ఉంటాయి, మీకు చెప్తాను, అలా చెప్తాను కరెక్ట్గా.
ఒకసారి చెప్పండి మేడం ఒకరోజు.
అప్పుడు క్లాత్ ఏమైనా మిగిలిద్ది, వేస్ట్ అవ్వద్దు, చేయము ఎక్కడ వేస్ట్ చేయము క్లాత్ అనమాట, ఓకేనా? ఓకేనా? అట్లా చెప్.